చదువు కాదు ముఖ్యం, బలం.
శ్రీ కుడుం సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓకే ఓకే, జై భీమ్, జై భీమ్.
సరే, మంచి క్లోజ్ చేద్దాం, మాట్లాడదామా? గిరిజన ఐక్య వేదిక రాష్ట్ర నాయకులు శ్రీ శివ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. తర్వాత పల్లి కోటేశ్వరరావు గారు, వెంకటేశ్వర గారు, మొత్తం భోజనం అయిన తర్వాత మాట్లాడదాం సుదీర్ఘంగా. శివ గారు మాట్లాడితే.
బిఆర్ అంబేద్కర్ గారిని సందర్భంగా మనం చేస్తున్నా. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు ఆగస్ట్ పదిహేనవ తేదీ పెద్దలు అందరూ ఒక విధంగానే సమావేశం నిర్వహించారు. దాంట్లో మన దేశాన్ని పరిపాలించాలి, దానికి ఒకటి అనేది ఉండాలి, ఆ పుస్తకంతోనే మనం ముందుకు సాగాలని చెప్పి దానికి బ్రాహ్మణులు ఉన్న రెడ్డి కమ్మల్లో ఉన్న పట్వారి సమాజానికి పెద్దలు ఉన్నా కానీ లాస్ట్కి చివరికి మా వాళ్ళ కాదు అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసి లాస్ట్కి దళిత దళిత బహుజన నాయకుడైనా మన అంబేద్కర్ గారికి మొదటి. అందరికీ నమస్కారాలు. నా పేరు నల్లమల్ల శివ, ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ని, nellore జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ ప్రొటెక్షన్ అంటే రక్షణ, ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్న దాడులు, ఎస్సీ ఎస్టీల మీద కేసులు పక్కదారి పడుతున్నాయి, మీరు కాపుతున్నారు. మనం దళిత గిరిజన బహుజనులకు అవగాహన కల్పించాలి అని చెప్పి ఈ చక్కటి సమావేశాన్ని నిర్వహిస్తున్న సభ అధ్యక్షులు శ్రీ జ్యోతి సోమశేఖర్ వరప్రసాద్ గారికి, అన్నగారికి, అదేవిధంగా సభ నిర్వాహకులు కొప్పుల రఘు అన్న గారికి, అదేవిధంగా సుబ్బారావు అన్నగారికి, అదేవిధంగా మన యానాది సంఘం రాష్ట్ర నాయకులు కేసీ పెంచలన్న గారికి, ఎరుకుల సంఘం రాష్ట్ర నాయకులు పాలపర్తి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా డివిఎంసి కమిటీ సభ్యులు సుదర్శన్ గారికి, అదేవిధంగా ఈ సభ జిల్లా అధ్యక్షులు వెంకటరమణ గారికి, అదేవిధంగా ఈ సభకు వచ్చిన వివిధ మండలాల నుంచి గ్రామాల నుంచి వచ్చిన దళిత బహుజన ఉద్యమ నేతలకు, కార్యకర్తలకు ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం తరఫున ఉద్యమ జై భీములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ చక్కటి ఇది ఒక వర్గానికి వచ్చిన కష్టం కాదు, ఒక తెగకి వచ్చిన కష్టం కాదు, ఎస్సీ ఎస్టీలకు వచ్చిన కష్టం. ఈ కష్టం మేరకే ఈ సభ అధ్యక్షులు కావచ్చు, ఈ నిర్వాహకులు నిర్వాహకులు కావచ్చు, కుప్పల రమణ కావచ్చు, సోమశేఖర్ అన్న కావచ్చు, ఒక గత నెల రోజుల నుంచి భార్య బిడ్డలకి దూరంగా ఉండి మన సమాజాన్ని ఐక్యం చేస్తూ అవగాహన సదస్సు నిర్మించాలని చెప్పి ఈ భారీ దళిత గిరిజనులను ఒకటి చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఎందుకు వచ్చింది అనేది ఒక్కసారి వెనక తిరిగి చూసుకోండి అందరూ. కానీ వారి బాధ నాకు అర్థమైంది. నన్ను ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాల క్రితం ఎంపీగా పోటీ చేయించారు. అది నాకు తెలియదు, నేను కోరుకోలేదు, అది దానంతటా అదే వచ్చింది. కానీ అది ఒక ఎగతాళి అని. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అన్న బ్రదర్ పోటీ చేశారు రఘు గారు, ఆయన ఏదో కష్టపడ్డారు, ఆ బాధ ఇప్పుడు వ్యక్తం చేశారు. సో అలా ప్రతి ఒక్కరూ పోరాడాలి, పోటీ చేయాలి. దానికి ఈ పదకొండు లక్షల మంది వెనక నిలిస్తే ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు. వారి కోసం జిల్లా కమిటీలను, లీడర్లను పెట్టి ప్రోగ్రాం చేయండి. ప్రతి విలేజ్లో నాయకుడు ఉండాలి, ప్రతి విలేజ్లో పోరాటం చేయాలి, పోరాడాలి, పోటీ చేయాలి. దీనికి ప్రతి మనిషి పది రూపాయలు చాలు. ఆయన పద్ధతి పెట్టాడు. నేను మొన్న పది మందిని పరిచయం చేశాను, కానీ క్షమించాలి, నేను ఓటు వేయలేదు ఆయనకి, బిఎస్పి వెనక అడ్డు వచ్చింది. ఇకపై ఎవరైనా కానీ వెంకటన్న సార్, వెంకటయ్య సార్ పోటీ చేశారు, బ్రదర్ ఇంకెవరో పోటీ చేశారు, నలుగురు ఎంపీలు, పది మంది ఎంపీలు పోటీ చేశారు. అందరూ కలిసి ఒకరిగా ఒక సంవత్సరం ఒకరు పోటీ చేయండి. అందరూ కలిసి ఆ పది లక్షల మందిని పట్టండి, రాజ్యాన్ని ఏలండి. ఓకే, జై భీమ్.